ఆలమూరు సబ్ రిజిస్టార్ కోన విమల సరోజినీ కుమారి ఓ రైతు నుంచి డబ్బులు తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు సోమవారం సాయంత్రం సబ్ రిజిస్టార్ తన కారు డ్రైవర్ దాసరి దుర్గాప్రసాద్ ప్రసాద్ ద్వారా ఇరవై ఎనిమిది వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా రాజమహేంద్రవరం ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు రాత్రి వరకు ఈ దాడులు కొనసాగాయి ఆలమూరు మండలం బడుగు వాలినంక గ్రామానికి చెందిన గట్టి సుబ్రమణ్యంకు చెందిన తన కుమారుడికి రిజిస్ట్రేషన్ చేయడానికి యాభై వేలు లంచం అడిగారని చివరకు ఇరవై రూపాయలకు ఒప్పుకున్నారని రైతు ఫిర్యాదు చేయడంతో ఏసీబీ అధికారులు వలపని పట్టుకున్నారు అంతేకాక మరో ముప్పై ఐదు వేల రూపాయలు అనధికారికంగా ఉండటాన్ని దాడుల్లో పట్టుకున్నారు ఆ నగదును సీజ్ చేయడంతో పాటు సబ్ రిజిస్టార్ కార్ డ్రైవర్ ను అదుపులో తీసుకున్నట్లు కిషోర్ కుమార్ తెలిపారు ఆ తర్వాత రిక్వెస్ట్ చేయగా ట్వంటీ ఎయిట్ థౌజండ్కి దానికి అగ్రి అయ్యారు ఈరోజు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఏదైతే ఈ ఇరవై ఎనిమిది వేలు ఉన్నాదో ఇరవై ఎనిమిది వేలు కూడా సబ్ రిజిస్టర్ గారైన విమల సరోజిని కుమారి సబ్ రిజిస్టర్ ఆలమూరు ఆమె యొక్క డ్రైవర్ దాసరి దుర్గా ప్రసాద్ ద్వారా ఈ ట్వంటీ ఎయిట్ థౌజండ్ తీసుకోవడం జరిగింది మేము ఆ ట్వంటీ ఎయిట్ థౌజండ్ తీసుకుంటాం రెడ్ హ్యాండ్రెడ్గా పట్టుకున్నాం అతని దగ్గర నుంచి ట్వంటీ ఎయిట్ థౌజండ్ బ్రైబ్ అమౌంట్ అదేవిధంగా ఇంకా ఈ ఆఫీస్లో అకౌంటెడ్ క్యాష్ ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ కూడా మేము రికవరీ చేసాం ఎవరైతే వీరున్నారో ఇద్దరు వీళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నాం తర్వాత జ్యుడిషియల్ రిమాండ్కి మేము పంపిస్తాం పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగులు మిమ్మల్ని బ్రైబ్ అమౌంట్ డిమాండ్ చేస్తే రాజమండ్రి ఏసీబీ ఆఫీస్ని అప్రోచ్ అవ్వాల్సింది మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నామండి థ్యాంక్ యూ అండి